అండి, నమస్తే, welcome to my channel. మీరు ఎప్పుడైనా ఇలాంటి బుల్లెట్స్ అయితే చూస్తుంటే కింద కామెంట్ చేయండి. నా చిన్నప్పుడు గన్నలు కొనుక్కున్నప్పుడు అందులో రీల్స్ ఉండి అనమాట. అవి పేపర్ టైప్ అనమాట. ఒక్కొక్కటి పెట్టుకుంటే సౌండ్ చాలా ఎక్కువగా వచ్చేది. కింద నేల మీద రాసిన టప్ టప్ అని సౌండ్ వచ్చి అవి భలే ఉండి. ఈ ఇయర్ అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇవి కొత్త టైప్ బుల్లెట్స్ అనమాట. రౌండ్ టైప్ ఉన్నాయి. ఇందులో బుల్లెట్స్ అయితే ఎయిట్ ఉన్నాయి అనమాట. మనం జస్ట్ గన్న మీద రివర్స్ చేసి పెట్టామంటే ఇవన్నీ పేలవు. ఇందులో ఒక ఫోరే పేలుతున్నాయి. కానీ ఈ సౌండ్కి అయితే మార్నింగ్ నుంచి మా రాకి ఒక్కటే భయపడి మంచం కింద నుంచి కిందకు వస్తలే. పిల్లలు ఆడుకుంటే పైకి వెళ్తే సౌండ్స్ తో చాలా బెదిరిపోతున్నాయి పాపం. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేసిన తెచ్చిన కాంచి ఒకటే పేలుస్తూనే ఉంటున్నారు.
చూడు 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 చూడు.
ఇప్పుడు మీకు చూపించేవి బుల్లెట్స్ అయిపోయినాయి అనమాట. అయిపోయిన తర్వాత మనకి ఇలా ప్లేన్ ఉంటే ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయంటే చాలా క్యూట్ గా ఉన్నాయి. video నచ్చిందంటే లైక్ చేయండి. Thank.
అండి, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నాకు చిన్నప్పటి నుంచి దీపావళి అంటే చాలా ఇష్టము. దీపావళి వస్తుందంటే మా నాన్నగారు మమ్మల్ని తీసుకెళ్ళి మాకు నచ్చిన పటాసులన్నీ కొనిచ్చేవారు. నేను ఏది కొనుక్కోపోయినా సరే పాము బిళ్ళలు అయితే కొనుక్కునేదాన్ని. నాకు అవంటే చాలా ఇష్టం అనమాట. అప్పట్లో కూడా చాలా పెద్దగా ఉండేవి, ఫుల్ బ్లాక్ అనమాట. బాక్సులు వచ్చి ఫైవ్ ఉండేవి, టెన్ రూపీస్ అనమాట బాక్స్. ఇప్పుడు అప్పట్లో పాము బిళ్ళలు అన్నవి కొంచెం పైకంట వంకర వంకరగా రియల్ స్నేక్ లా వచ్చేవి. ఆ తర్వాత రోజు కూడా మా ఫ్రెండ్స్ అందరికి మా ఇంటికి స్నేక్స్ వచ్చినాయి అని చెప్పుకునే వాళ్ళం. ఇప్పుడైతే ఇక్కడ మా పాప థర్టీ స్నేక్స్ అయితే ఇంత చిన్నగా వచ్చినాయి, సరిగ్గా రాలేదు. కలర్ కూడా బ్రౌన్ కలర్ అనమాట. నెక్స్ట్ ఇంకొక ప్లేస్ లో ఇంకొక ఫైవ్ పెడతా, అవి కూడా చిన్నగా వచ్చినాయి. ఇప్పుడు పాము బిళ్ళలు అయితే అస్సలు బాగాలేదు, అసలు ఎక్కువసేపు రాలేదు, కలర్ కూడా మంచిగా లేవు. నాకైతే అసలు నచ్చలేదు. video నచ్చితే లైక్ చేయండి.